ఈ ఆపరేషన్ ఈ వెంటనే ఆపాలి మావోయిస్ట్ తో చర్చ జరపాలి గవర్నమెంట్ అనే నినాదంతో కమిటీ తీర్మానం చేయడం ఆ తీర్మానాన్ని మేము ఏకీమిస్తున్నాం అని చెప్పడానికి వాళ్ళ గొంతుకి వేలాది గొంతులు ఏకమై మేము కూడా మీ తోర్యాలు వచ్చినా ఓ తెలంగాణ ముద్దు మీ అందరికీ నేను శ్రేషన్ తీర్చితున్నా మీడియా మిత్రులందరికీ ఉన్నదండి ఎక్కడో ఎప్పుడో ఒక పిల్లలకి వ్యతిరేకంగా నక్సలబరి మూమెంట్ పుట్టింది చారు మోజుందరూ గారు నాయకత్వంలో ఆ మూమెంట్ ఆగిపోలా అక్కడి నుంచి ఆ పోరాటం అయింది ఓ పా సత్యం గారు ఓ ఆదిబట్ట కైలాసం గారు ఓ పంచాయతీ నిర్మల్ గారు ఎన్నరందరూ ఓ మహామహాని ఈ మాత్రం పోరాడాడు అప్పుడు ఓం మినిస్టర్ చలి వెంకట్రావు సిక్స్టీ నైన్ లో దుర్మార్గంగా చాలా మంది చంపేశాడు ఆయన ఉద్యమాన్ని చేయడం కోసం చాలా కీలకంగా ఆయన ఉద్యమం ఆగల ఆగాలి తెలంగాణ తెలంగాణలో పొడు మోస్తుంది అమోహంగా ఉపజయాలు సాధించింది ఇక్కడి నుంచి ఉద్యమం మొత్తం దేశ నలుగులో వ్యాపించింది ఎక్కడ ఎందుకు వ్యాపించింది ఉద్యమం ఈ నగరంలో ఉద్యమం ఎందుకు వ్యాపించింది ఎక్కడ అణితవేద ఉంటుందో ఎక్కడ పేడ ఉంటుందో ఎక్కడ దోపిడీ ఉంటుందో ఉద్యమం ఉంటుంది ఎందుకంటే అడిగినోడు నెక్స్ట్ లైట్ అడిగినోడు ఆ లైట్ కాబట్టి అలా ఉద్యమాన్ని మేము అనిచేస్తాం మేము కాలు రాసేస్తాం మేము చంపేస్తాం మేము పీకేస్తాం అనుసాది పీకేయాల్సింది ఉద్యమాగిందా లేదు మళ్ళా గవర్నమెంట్ చేసింది అనేక మంది చెప్పేశారు ఆ కాల్పులు అనేక మంది ఉద్యమకాలు చనిపోయారు పేరు చనిపోయారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా ఏ ఉద్యమాన్ని అణచివేయడం కోసం ఏ ఆదివాసుల కోసం ఉద్యమకారు బయట

అమిత్ షా గారు భారతదేశాన్ని లక్షలా మావోయిస్టు విముక్తి భారత్ చేస్తామంటాడైనా విముక్తి చేయలేడు చేయలేడైనా ఆగ్ర మంతస్తున్నారు బ్రామడు తను పుట్టు తత్వాలు

ఇట్స్ పాసిబుల్ ఏ ఫుడ్ ఏ ఆదివాసులు హక్కులు ఉన్నాయో ఏంటి యాక్ట్ ఉందో ఏ సంతాన యాక్ట్ ఉందో ఏంటి యాక్ట్ ఉందో ఆ యాక్ట్లన్నీ ఇంప్లిమెంట్ చేయకుండా ఆదివాసులు ఆ మూల సంపద ఆ మూలవనరు చెందకుండా మీరు ఉద్యమాలు వాళ్ళ కోసం చేస్తున్నా ఈ ఉద్యమకారులు చాలా తొందరగా చనిపోయేట తాను సార్ అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు చాలా దాడు సార్ మీరు ఆపరేషన్ సింధు చెప్పి శత్రుడు చేసుకుని పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పో పాకిస్తాన్ పదే పడిందని మీరు చెప్పులు చెప్పారే అలాంటిది భారతం అంత ముందు ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు ఏం గౌరవం చేశారు వాళ్ళు సాంతత్యం కావాలని కోరారు వాళ్ళు ఎందుకు మీరు ఇంప్రూవెంట్ చేయరు ఎందుకు మీరు హానర్ చేయరు ఎందుకు వాళ్ళు చర్చలు వాళ్ళ పుట్టడం కోసం కాదు వాళ్ళ ప్రాణమితితో కాదు ఎందుకంటే ఊరిని వాళ్ళని అమ్మని బాబుని సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణం తగించే వాళ్ళ ప్రాణం కోసం ఈ పేటల్లో అనేక వాళ్ళు సార్ చర్చలు జరపడు సార్ శాంతలు జరపడి సార్ అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు మాట్లాడితే రామరాజ్యం ఉంటారు మరి హిందూ దేశం ఉంటారు హిందూ ఉంటారు రామ భక్తులు ఉంటారు మేము రామ రామభక్తులు మేము హిందువులు సార్ రామ యుద్ధం జరిగినప్పుడు రామదాసుడు అలసిపోతే రాముడు ఏమన్నాడు రాముణ నువ్వు మలిచిపోలేవు ఇప్పుడు మేము నీతో యుద్ధం చాలా రాముల పేరు చెప్పి మీరు శాంతం వాళ్ళు మీరు కలిసి అండి మీరే హిందువు అంటే మీరే హిందూ దేశం మీరేమి తప్పండి సంభాస్ క్యాసరావు గారు ఆల్ ఇండియా మావోయిస్ట్ పార్టీ నాయకుడైన యుద్ధంలో పాగవులో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు మీరు అనేక మంది నచ్చలు చెప్పేశారు వాళ్ళ యొక్క భౌతికాయాలని ఇవ్వమని వాళ్ళు భార్య పిల్లలు తల్లి మొత్తం సమస్తం ప్రజలు బంధువులు అందరూ కూడా ఆ నక్సలా శుద్ధంగా భౌతికాలు అడిగితే చోలు అడిగితే వాళ్ళు ఆ భౌతికాయలు మీరు అప్పగలిస్తారండి నేను కర్మకాలు జరుపుకుంటాను కోరితే ఆ కర్మకాయలు కూడా మీరు జరుపుతారా అండి అక్కడ పెడేస్తారా అండి ఏ కర్మకార్యం జరుపుకుంటా సో హిందూ దేశంలో హిందూ మతంలో చాలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం అలా చావుకి జరిపకాండలు జరపాలి జరిపితే నరేంద్ర మోడీ గారు మీరే హిందూ రాజ్యం అండి సార్ అందుకని మీరు ఛత్తీస్గఢ్ నుంచో జార్ఖండ్ నుంచో ధనకా నుంచో ఆరు రోజులు టు ఆరు రోజులు టు ఆరు రోజులు

ఈ కమిటీ చెప్పుతూ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ మీ అందరికీ నా నమస్కారం